So hi friends, welcome back to my channel SV Telugu vlog. So ఈ వీడియోలో మనము లాస్ట్ టైం మన ఎక్సెల్ బండి పైన తిరుపతి నుండి తిరుమలకి ఘాట్ రోడ్డు సంబంధించి వీడియో అయితే మన ఛానల్లో ఉంది. సో ఆ వీడియోకి సంబంధించి లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో కానీ ఇక్కడ కార్డ్స్లో అయితే వదిలేసాను, మీరైతే చెక్ చేసుకోండి. సో ప్రస్తుతానికి మేము దర్శనానికి అయితే వెళ్ళబోతున్నాము. సో ఇప్పుడు వచ్చేసి మేము 100 రూపీస్ రూమ్ అయితే మేము ఆల్రెడీ బుక్ చేసుకున్నాం కాబట్టి ఇది వచ్చేసి మన దేవస్థానం వారి రూమ్ అన్నమాట. సో ఇప్పుడు మేము దర్శనానికి వెళ్ళి ఒకవేళ వీలుంటే ఇవాళ, లేకపోతే రేపు మార్నింగ్ అయితే మేము చుట్టుపక్కల చూడవలసిన ప్రదేశాలు ఎక్సెల్ పై తిరిగి చూపిస్తాను అన్నమాట. సో దర్శనానికి అయితే మేము రెడీ అయిపోయాము. సో ఇప్పుడు ఆ టైం వచ్చేసి మధ్యాహ్నం 3 అవుతుంది. సో నిన్న రాత్రి మాకు దర్శనం కంప్లీట్ అయిపోయి బయటకు వచ్చేసరికి ఈవినింగ్ 6 to 7 మధ్యలో అయింది. ఆ టైంలో చుట్టుపక్కల వెళ్ళొద్దని అన్నారు. ఎందుకు రిస్క్ ఎందుకని మేమైతే వెళ్ళాక మార్నింగ్ మార్నింగ్ అయితే మేము ఈ రోడ్ ట్రిప్ అయితే చేస్తున్నాం అన్నమాట. సో చాలా వీడియోలు అయితే ఉన్నాయి. బట్ ఏంటంటే ఇది నా సాటిస్ఫాక్షన్ గురించి అయితే నేను వెళ్తున్నాను. సాధ్యమైనంత వరకు కవర్ చేయాలి. ఇవాళే నాకు రిటర్న్ ట్రైన్ కూడా ఉంది. సాధ్యమైనంత వరకు అయితే నేను వెళ్తాను. ఇక్కడ పైన గుట్ట పైన చూడవలసినవి మ్యాక్సిమం కొంచెం కవర్ చేసుకొని మిగతా కింద కూడా ఒక ప్లేస్ అనుకున్నాను. అది ఏంది అనేది ఇదే వీడియోలో చెప్తాను. లేదు అంటే వీడియో లెంత్ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మీకు దానికి సంబంధించి మంచి ఒక వీడియో వస్తుంది. ఎందుకంటే అది కూడా చూడవలసిన ప్రదేశము. సో ఇప్పుడు వచ్చేసి మనము ఎక్సెల్ పైన అయితే మన ప్రయాణం అయితే స్టార్ట్ చేసాము. So hi friends, welcome back to my channel. So మన ఛానల్లో తిరుమల దేవస్థానానికి సంబంధించి మంచి మంచి వీడియోలు అయితే ఉన్నాయి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మా ఛానల్లో కూడా మంచి మంచి ఇంపార్టెంట్ విషయం ఉంటాయన్నమాట. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మొత్తం వీడియో చూడండి. మా ఈ వీడియోలో కూడా మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి మనము ఇక్కడ వేణుగోపాల స్వామి ఆలయానికి అయితే వచ్చేసాం అన్నమాట. సో ఇది వచ్చేసి రామాలయము. మనకు ఆల్మోస్ట్ మన పైన 6 నుంచి 8 చూడవలసిన ప్రదేశాలు అయితే ఉన్నాయి. సో ఫస్ట్ ఇది మన రూట్లో మనకు ఫస్ట్ వచ్చింది, చూడాలి. మేము ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాము, బట్ అందు గురించి ఇప్పుడు మరోసారి రౌండ్ వేసుకుంటున్నాం. సో ఇక్కడ వచ్చేసి మనకు బజ్జీలు అయితే ఉన్నాయి. ఇవేం బజ్జీలు అయితే మీకు తెలుసు, కింద కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసి మనకు రామాలయం, మనకు అలాగే హనుమాన్ టెంపుల్ కూడా అయితే ఉంటుందన్నమాట ఇక్కడ. సో ఇది వచ్చేసి మనకు తిరుమల నుంచి జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్రతిదీ కూడా మనకు శ్రీవారి మెట్లు కానీ ఇంకా చాలా పాపనాశిని కానీ అన్ని చాలా మందికి తెలిసినాయి. బట్ ఏంటంటే మన ఎక్సెల్ పై వెళ్ళడం అనేది నాకు థ్రిల్. ప్రతి ఒక్కటి కూడా మనకు 10 కిలోమీటర్ల డిస్టెన్స్ లోపే ఉంటుందన్నమాట. సో మా లోపలైతే కెమెరా అలో లేదు. బయటకు వచ్చిన తర్వాత అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ హనుమాన్ పాదాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఇంకా ముందుకైతే మనకు హనుమాన్ది ఒక చిన్న విగ్రహం అయితే ఉంది. ఇక్కడ చాలా పవర్ఫుల్ అనేది. ఇంకొకటి హనుమాన్ టెంపుల్ కూడా దగ్గరలో ఉన్నది. అది కూడా మీకు ఒకవేళ వీలైతే మీకు చూపిస్తాను ఈ వీడియోలో. సో ఇక్కడ దర్శనం చేసుకున్నాక తర్వాత మేము వచ్చేసి నెక్స్ట్ మళ్ళీ ఎక్సెల్ పైన ఆకాశగంగకైతే వెళ్తున్నాం అన్నమాట.
థీమ్ పార్క్ రికార్డు వస్తలే రికార్డు వచ్చినారా?
సో ఇది వచ్చేసి కూడా మనకు జస్ట్ 250 డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది.
ఇది ఏందిరా ఇగో అయితే
ప్రతి ఒక్కటి కూడా మనకు దగ్గరలోనే ఉంటాయి.
చెప్పు
ఇవన్నీ కూడా మనకు ప్యాకేజీలో మాట్లాడుకుని కూడా వెళ్ళొచ్చు.
అటు శిలాతోరణం ఏరియా, శ్రీవారి పాదాలు.
లేదు అంటే ఆర్టీసీ బస్సులు కూడా మనకైతే అందుబాటులో ఉంటాయి. ఇవన్నిటికి కలిపి ఒక్కరికి 125 రూపీస్ అయితే మనకు చార్జ్ చేస్తారు. ఇదే మన ఆకాశగంగా ఎంట్రన్స్ అన్నమాట. ప్రతిదీ కూడా ఆల్మోస్ట్ అన్ని రకాల ఎంట్రన్స్ సేమే ఉంటాయి. కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటది. కానీ బట్ ఏందనంటే ప్రతి ఒక్క దగ్గర కూడా లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు మేము మనకు స్టెప్స్ అయితే ఉన్నాయి. కిందికి దిగి మనకైతే ఒక వాటర్ అనేది వస్తుంటాయి. అక్కడ మనమైతే స్నానం చేయొచ్చు. లేదు అని అంటే తలపై కొన్ని వాటర్ చల్లుకొని కూడా రావచ్చు అన్నమాట. సో ఇది మనకు చాలా పవర్ఫుల్ అన్నట్టు చాలా మంది అయితే వస్తుంటారు. ఇక్కడ మార్నింగ్ టైం కాబట్టి ఇప్పుడు తక్కువ ఉన్నారు. కొంచెం టైం మనకు మధ్యాహ్నం టైంలో అంటే 12, 1 గంట ప్రాంతంలో అయితే రష్ అనేది చాలా ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి ఇది లోపలికి వెళ్ళి మనమైతే చూపిస్తాను చూడండి.
రోడ్డు వెళుతున్న దారి XL పై
సో మన నెక్స్ట్ ప్రయాణం వచ్చి పాపనాశిని, అంటే పాపనాశిని, పాప వినాశిని అని ఎలా కూడా అని పిలుస్తుంటారు. సో ఇక్కడ మనకు స్నానాలు అయితే కంపల్సరీ
వీళ్ళు స్పీడ్ బ్రేకర్
Take the next right onto Dharmagiri Road.
చేయాలి. పాపనాశినికి అయితే ఖచ్చితంగా మనం స్నానం అయితే చేయాలి.
Romaipeta area అంట ఫొటోస్.
లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. మనకు డ్యామ్ కూడా ఉంటుంది. సో ఇలా మనం వెళ్ళే రూట్ వచ్చేసి చాలా అద్భుతంగా ఉంటుంది. ఏ ప్లేస్కి వెళ్ళినా కానీ మనకైతే షాప్స్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. మనకు కావాల్సిన ఐటమ్స్, మనకు చెక్కతో చేసిన ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. అవసరం ఉంటే ఇక్కడ మీరు చూసుకొని తీసుకోవచ్చు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూపిస్తాను మీకు ఒకటి డిఫరెంట్ ఐటమ్. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు బాగుంది కదా, డిఫరెంట్ ఐటమ్ అయితే ఉంది. సో మనకు వెళ్ళే దారిలో చాలా మట్టుకు ఇలాంటివి ఉన్నాయి. ఇక్కడ ముందుకెళ్తే మనకు డ్యామ్ అయితే ఉంది. అక్కడైతే క్లోజ్ చేసి ఉంది. సో ఇప్పుడైతే నెక్స్ట్ మనకైతే అక్కడికి వెళ్ళి స్నానం అయితే చేద్దాము. లేదు అని అంటే సేమ్ జస్ట్ అలా వాటర్ అయితే చల్లుకొని వద్దాము.
సో మన నెక్స్ట్ ప్రయాణం వచ్చేసి శ్రీవారి పాదాలు అన్నమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చేసి మధ్యాహ్నం 12 అవుతుంది. చూడాలి, ఒకవేళ మనకు తొందరగా దర్శనం అయితే తొందరగా వెళ్ళిపోవాలి, ఎందుకంటే టైం లేదు. సో ఇక్కడ నుంచి మనకు శ్రీవారి పాదాల నుంచి చూడొచ్చు. ఇక్కడ కూడా మనకు అన్ని షాప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ముందు మనం చూసుకుంటే ఇక్కడ దాదాపు మనకైతే ఒక 60-70 స్టెప్స్ అయితే ఉన్నాయి. అక్కడికి వెళ్ళి అంటే ఆ స్టెప్స్ ఎక్కి పాదాలు అయితే చూపిస్తాను మీకు. సో ఆల్రెడీ మనకు మధ్యాహ్నం టైం కావడంతో పబ్లిక్ అయితే బాగా ఎక్కువ ఉన్నారు. మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి ఇక్కడ శ్రీవారి పాదాలు అయితే దర్శనం చేసుకున్నాము. ఇక్కడ చూసుకోవచ్చు శ్రీవారి పాదాలు అనేవి ఇలా ఉంటాయి మనకు. ఇంతకుముందు నేను చిన్నప్పుడు వచ్చినప్పుడు ఈ గ్లాస్ బాక్స్ అనేది లేదు, డైరెక్ట్ మేమైతే మొక్కాము. తర్వాత అయితే పెట్టారనుకుంటా. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తాను అన్నమాట. ఇప్పటికే వీడియో అనేది లెంత్ అయిపోయింది. సో ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.